ఏంటా సంబంధం? ఉం? చిక్కుడుకాయలకి భోగికి ఏంటున్న అవినాభావ సంబంధం? ఆ రోజు ఎందుకు పెద్దవాళ్ళు చిక్కుడాకులు తీసుకొచ్చి నెత్తి మీద పెట్టి తల మీద స్నానం చేయాలి అంటారు? చిక్కుడుకాయతో రకరకాల వ్యంజనాలు, అదే రెసిపీస్ చేసి కొంతమంది చిక్కుడు కుడుములు చేస్తారు, చిక్కుడుకాయ కూర ఆ రోజు స్పెషల్గా చేసుకుంటారు, ఇంకా చిక్కుడుకాయతో బోల్డన్ని డెలికసీస్ చేస్తారు. ఎందుకు అంటే మన భారతదేశంలో అట్లీస్ట్ భరతఖండంలో చూస్తే కూడా మన ఫెస్టివల్స్ అన్నీ కూడా ప్రకృతికి అనుసంధానమై దాన్ని ఆధారంగా చేసుకుని చేసుకునే పండగలే. ఇది పంట చేతికొచ్చే టైం కదా, అందుకని ఈ టైంలో వచ్చేది రబీ పంట. ఈ రబీ పంటలో చిక్కుడుకాయ ప్రధానమైన పంట. చక్కగా బోల్డు చిక్కుడుకాయలు వస్తాయి చూడండి. ఆ సెలబ్రేషన్ని చేసుకుంటూ విరివిగా పండిన చిక్కుడుకాయలతో చక్కగా విందులు వినోదాలు చేసుకుంటూ మనం బాగుండాలి, ప్రకృతి సుభిక్షంగా ఉండాలి, అందులో ఉన్న మనం ఇంకా సుభిక్షంగా ఉండాలని సూర్యుని ప్రార్థిస్తూ మకర రాశిలోకి ప్రవేశించే సూర్యుడికి నమస్కరిస్తూ రేపటి నుంచి రాబోయే ఉత్తరాయణానికి నమస్కారం చేస్తూ చేసుకునే పండగ ఇది. అందుకే చిక్కుడుకాయకి ఆ భోగికి సంబంధం అదే అనమాట. ఈ విషయం మీకు తెలుసా?